డిఎస్సి వాయిదా లేనట్టేనా? ఒకవైపు హాల్ టికెట్స్, మరొక వైపు సన్నాహాలు. అభ్యర్థుల విజ్ఞప్తులను పట్టించుకొని సర్కార్ విద్యార్థుల నిరుద్యోగుల ఆందోళనలంటే లెక్కలేని తనం. దీక్షలను సైతం లైట్గా తీసుకుంటున్న సీఎం రేవంత్. ఎవరు ఏదైనా చేసుకోండి, మేం చేసేది చేస్తాం అన్నట్టుగా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తుంది. డిఎస్సి పరీక్షలపై ముందుకే వెళ్తుంది, కానీ వెనకడుగు వేసే ప్రసక్తే లేదంటుంది. పరీక్షలు వాయిదా వేయాలంటూ విద్యార్థులు నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్న ఆ దిక్కే చూడడం లేదు. బక్క జడ్సన్ లాంటి దళిత నేతలు ప్రాణాలు పణంగా పెట్టి దీక్షలు చేస్తున్న ప్రభుత్వ పెద్దల మనసు కరగడం లేదు. పైపెచ్చు తలకు మాసినోళ్ళు అంటూ తిట్లదనకం అందుకుంటున్నారు. ఆ స్పాన్సర్డ్ నిరసనలు అంటూ అవహేళనలు చేస్తున్నారు. ఈ రాష్ట్ర యువత అంటే నిర్లక్ష్యమా లేక అధికారం ఉందనే అహంకారమా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతున్నాయి. నిజంగా నేను ఒక మాట చెప్తున్నానా, కేసీఆర్ మనసున్నోడే. కొంత దొరతనం ఉంటే ఉండవచ్చు, కానీ కొంత దొరతనం ఉంటే కేసీఆర్ దగ్గర ఉండొచ్చు, కానీ ఇంత తలబిరుసుతనం మాత్రం కేసీఆర్ దగ్గర లేదు. ఇంత మనసు లేని వ్యక్తి మాత్రం కేసీఆర్ కాదు. కేసీఆర్ గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలంటే వాయిదా వేసిండు. ప్రశ్నపత్రం లీక్ అయింది, దాన్ని మళ్ళా రీ ఎగ్జామ్ పెట్టాలంటే పెట్టిండు. అక్కడ ఆర్టీసీ కార్మికులు ఒకసారి 40 రోజులు 30 రోజులు నిరాహార దీక్ష చేసినప్పుడు వాళ్ళకు జీతాలు పెంచాలని, వాళ్ళ అలవెన్సులు పెంచాలని అన్నప్పుడు మళ్ళా అవి పెంచి వాళ్ళతోటి పోయి భోజనాలు చేసిండు. ముఖ్యమంత్రికి మనసు ఉండాలి, పెద్ద మనసు ఉండాలి. నీ జేబులోకి వెళ్ళో, నీ ఇంట్లో పైసలు తీసుకొచ్చో, నీ ఇంట్లో పదవులు తీసుకొచ్చో, నీ ఇంట్లో పోస్టులు తీసుకొచ్చి వేస్తలేవు కదా రేవంత్ రెడ్డి. అంటే నా మొండితనం ఇది, నేను తగ్గేటోని కాదు, నీ మొండోన్ని గట్టోన్ని అనిపించుకోవాలనుకుంటున్నావేమో. కానీ నువ్వేమైతుంది తెలుసా, నీకు ప్రజలకు కనెక్టివిటీ తగ్గుతుంది, నీకు ప్రజలకు మధ్య సంబంధం తగ్గిపోతుంది. ఈ 7 నెలల కాలంలో ఒక్కని నోట కూడా రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి మస్తు మంచి పనులు చేసిండు, మంచి మనసున్నోడు, ఒక దార్శనికత ఉన్నోడు అని ఒక్క వ్యక్తి కూడా రాష్ట్రంలో నీ గురించి అనలే. ఆఖరికి జోగినీల దగ్గర కూడా నీ పరువు పోయింది, జోగినీల దగ్గర కూడా నీ విలువ లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, అధికారం ఉన్నోడు ఎవడైనా మొండిగా ప్రవర్తిస్తాడు, అది వేరు. అధికారం ఉన్నోడు ఎవడైనా అహంకారంగా ప్రదర్శిస్తాడు, అది వేరు. లాస్ట్ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కూడా గిట్లనే అహంకారానికి పోయిండు. ఏమన్నాడు నిండు అసెంబ్లీలో, తెలంగాణకు సుక్క నీళ్ళు అని ఎవడేం చేసుకుంటాడో చేసుకోపోర్రి, రూపాయి కూడా ఇయ్యను నేను తెలంగాణకు ఏం చేసుకుంటారో చేసుకోపోర్రి అని. ఏమైంది? కోమాలకు పోయవలసిన పరిస్థితి వచ్చింది. 10 సంవత్సరాలు గిట్లా ముఖం చూపించుకోలే రాజకీయాలల్లా. అక్కడికి వచ్చింది పరిస్థితి. అహంకారం కాదు, అధికారం వస్తే అహంకారం చూపించుడు కాదు, సమస్యను పరిష్కారం చూపించాలి. పరిష్కారం చూపించే శాతన కానప్పుడు మొండోని లెక్క దేహే నా దగ్గర బడుతున్నది కొట్టి చంపుతా అనుకుంటే ఆ బడితే ఎన్ని రోజులు ఉంటుంది నీ దగ్గర? మా అంటే ఇంకో 4 సంవత్సరాల 5 నెలలు, ఇది 7వ నెల, ఇంకో 4 సంవత్సరాల 5 నెలలు ఉంటుంది. తర్వాత బడితే ఇంకోని చేతికి వస్తుంది. వచ్చినప్పుడు ఇక నీ ఈపుకు ఎట్లా ఈమానం మూత మోగుతుందో అప్పుడు నీకు తెలుస్తుంది. ప్రతి సమస్య పట్ల ముఖ్యమంత్రి గారికి ఒక కోణం ఉండాలి. ఆ సమస్య ఏంది, ఆ సమస్య తీవ్రత ఏంది, దాన్ని పరిష్కరించాలా వద్దా, అది నిరుద్యోగుల సమస్య, దాన్ని సాగదీస్తే దాని మీద మొండిగా పోతే మనకెంత చెడ్డ పేరు వస్తుంది అనే ఆలోచన ఉండాలి. అంతమంది పిల్లలు ఇంతమంది అమరణ నిరాదీక్ష చేస్తా అంటే వాయిదా వేయను, నేను మొండోని అని నిరూపించుకోవాలని చూస్తానవా? ఎక్కడికక్కడికి వస్తుంది నీ మొండితనం? దేనికక్కడికి రాదు. జస్ట్ నీకు పదవి వచ్చిందనే మొండితనము అహంకారము పెరిగితే ఆ అహంకారాన్ని దించుతాం, తప్పకుండా దించుతాం. ఎట్లా దించాలో అట్లా దించుతాం. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, నీకు ముఖ్యమంత్రిగా 100 మార్కులకు నాకు తెలిసి 5 మార్కులు కూడా ఏరు నీకు ప్రజలు. 5 మార్కులు. ఆ 5 మార్కులు ఎందుకు ఎత్తారంటే ఇక నీకు సంబంధించిన బ్యాచ్ ఉంది కదా, ఆ బ్యాచ్ చేసుకుంటుంది గంతే. కాబట్టి ఇప్పటికైనా వెనక్కి తగ్గి నీ పదవి చూసి అహంకారంతో ముందుకు పోడు కాదు, మనసుతో ఇంతమంది పిల్లలు ఆగమైపోతాను, ఓ 2 నెలలు వాయిదేద్దామని మనసుతో ఆలోచించు. నీకు వచ్చిన పదవితో ఆలోచించకు, మనసుతో ఆలోచించు. ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన నేను ఖచ్చితంగా మెచ్చుకుంటాను. అరే రేవంత్ రెడ్డి గారు మా బాధను అర్థం చేసుకొని వాయిదా వేసిండ్రని విద్యార్థుల్ని పక్షాన ఉంటారు, నిరుద్యోగుల్ని పక్షాన ఉంటారు. లేకపోతే నీకు ఎట్లా బుద్ధి చెప్పాలో వాళ్ళు అట్లా బుద్ధి చెప్తారు.